United Forum Bank of Unions ఆధ్వర్యంలో నూజివీడు బ్యాంకు ఉద్యోగులు ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని హనుమాన్ జంక్షన్ రోడ్లోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి చిన్న గాంధీ బొమ్మ సెంటర్ మీదుగా పెద్ద గాంధీ బొమ్మ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు సెటిల్మెంట్ లో ఫైవ్ డే బ్యాంకింగ్ నిర్వహించేందుకు, అంటే ప్రతి శనివారం కూడా హాలిడే ఇస్తామని సెటిల్మెంట్ చేసుకున్న ప్రభుత్వం అది అమలు చేయాలని ఎన్నోసార్లు శాంతియుతంగా ప్రభుత్వాన్ని అడుగుతూ వచ్చామని, ఇప్పటి వరకు దానిని ఆచరణలో పెట్టకపోవడంతో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి వివిధ రకాలుగా నిరసన తెలిపి మార్చిలో స్ట్రైక్ నోటీస్ ఇచ్చి ధర్నా చేయడం జరిగింది. ఆ సమయంలో సెంట్రల్ లేబర్ కమిషనర్ వచ్చి మాట్లాడి మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు మాకు న్యాయం జరగలేదని, ఇప్పుడైనా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మాకు న్యాయం చేయాలంటూ ఆందోళన బాట పట్టామంటున్న బ్యాంకు ఉద్యోగులు.
U F B U long live! Long live, long live! Member, member Zindabad! Zindabad, Zindabad! Member, member long live! Long live, long live! We demand five day banking! We demand, we demand! We demand five day banking! We demand, we demand! Five day banking we demand! We demand, we demand! Five day banking we demand! We demand, we demand! We demand. We demand, we demand. Five day banking we demand. We demand, we demand. Five day U F B U Zindabad. Zindabad, Zindabad. U F B U Zindabad. Zindabad, Zindabad.
We demand, we demand. Five day banking we demand. We demand, we demand. Our unity long live.
Long live, long live.
Long live, long live.
నా పేరు రమేష్ అండి. నేను ఆల్ ఇండియా బ్యాంక్ ఆఫీసర్స్ కాన్ఫెడరేషన్కి డిస్ట్రిక్ట్ సెక్రటరీని. You United Forum of Bank Unions అనేది తొమ్మిది ఆఫీసర్స్, వర్క్మెన్ సంఘాలది మొత్తం కలిపి United Forum of Bank Unions జరిగింది. మేము లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ట్వెల్త్ బైపార్టైట్ సెటిల్మెంట్ జరిగింది. దాంట్లో ఏంటంటే మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ అంటే ప్రతి ఇప్పటిదాకా సెకండ్, ఫోర్త్ సాటర్డే మాత్రమే హాలిడేస్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఫస్ట్, థర్డ్, ఫిఫ్త్ అంటే ప్రతి శనివారం కూడా మాకు హాలిడేస్ ఇస్తామని గవర్నమెంట్ ఒప్పుకుంది. దానికి అనుగుణంగానే మా సెటిల్మెంట్ కూడా జరిగింది. అది రెండు వేల ఇరవై నాలుగులో జరిగినప్పటి నుంచి అది ఇంప్లిమెంటేషన్కి ఇప్పటిదాకా నోచుకోలేదు. దానికి ఏంటంటే శాంతియుతంగా మేము ఎన్నోసార్లు అడుగుతూనే వచ్చాం గవర్నమెంట్ని.
రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మేము చెప్పాము, ఏమంటే ఇప్పుడు దాకా జరగలేదు అని. దానికి అనుగుణంగాను రకరకాల నిరసనలు చేసుకుంటూ మార్చిలో స్ట్రైక్ నోటీస్ కాల్ చేశాము. మార్చిలో స్ట్రైక్ ముందు సెంట్రల్ లేబర్ కమిషనర్ వచ్చి నెగోషియేషన్స్ చేసి డెఫినెట్ గా మీ సమస్యని పరిష్కరిస్తాము, స్ట్రైక్ విత్డ్రా చేయండి అన్నారు. ఆ సం- ఆ మార్చిలో స్ట్రైక్ విత్డ్రా చేశాము. అప్పటి నుంచి ఆల్మోస్ట్ టెన్ మంత్స్ జరిగింది. ఈ టెన్ మంత్స్ లోను దగ్గర దగ్గరగానే ఏదో నెగోషియేషన్ మీటింగ్ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటిదాకా ఎటువంటి అవుట్కమ్ రాలేదు. దీనికోసం ఏంటంటేను ఈ నెల ఇరవై ఏడో తారీఖుని దేశవ్యాప్త సమ్మెకి మళ్ళీ పిలుపునిచ్చాము. దానికి అనుగుణంగా రకరకాలుగా నిరసనలు, ఒకరోజు బ్యాడ్జ్ వేరింగ్ అని ఇలాగ ఆ విధంగా ఇవాళ ర్యా- ర్యాలీ నిర- నిరసన ర్యాలీ చేస్తూ నిరసనలు చేపడుతున్నాము. ఇది మీ మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్కి వెళ్ళాలని ఆలోచిస్తున్నాము. మేము ప్రత్యేకించి అడిగేది ఏమీ లేదు. వాళ్ళు ఆల్రెడీ ఒప్పుకున్నారు, దాన్ని మాత్రం ఇంప్లిమెంట్ చెయ్యండి అని అడుగుతున్నాము. ఎందుకంటే ఈ రోజులో బ్యాంక్ వాళ్ళ పరిస్థితి మీకు అర్థమైంది. రాత్రి తొమ్మిది పది గంటల వరకు చేస్తున్నారు. పేరుకి హాలిడే, కానీ హాలిడేస్ లో కూడా వచ్చి మేము వర్క్ చేస్తున్నాము. కస్టమర్స్ అన్ని విధాలు సహాయం చేస్తున్నాం. ఇప్పుడు కస్టమర్ సర్వీస్కి ఏమైనా ఇబ్బంది వస్తుందంటేను ఏటీఎంలు, పేటీ, రకరకాల ఇప్పుడు ఫోన్ పే యాప్లు ఇవన్నీ ఉన్నాయి. కస్టమర్కి ఏ విధమైనది లేకుండా అన్ని విధాలుగా ఆల్టర్నేట్ ఛానల్స్ ఇస్తున్నాం. అలాగే సాటర్డే సెలవు తీసుకున్నామంటే దానికి తగ్గ working hours Monday to Friday మేము అడ్జస్ట్ చేసుకుని వర్క్ చేస్తామని మీ మీడియా సంఘం ద్వారా గవర్నమెంట్కి తెలియజేస్తాము. Thank you very much అండి. Thank you.